నా పేరు సాకే వన్నూరు స్వామి. నేను ఏపీఎంఆర్పిఎస్లో రాయలసీమ జిల్లాల అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. అయితే ముఖ్య విషయము మీడియా ముందు మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రధానంగా 29/5/2025న ఒక మహిళ 60 సంవత్సరాల వయసు గల ఆ మహిళ మీద ఐడెంటిటీ కార్డులు లేవు, గుర్తింపు. సో ఈ మున్సిపల్ కమిషనర్ వాళ్ళ పేర్లు వాడుతూ ఒక ప్రభుత్వ ఉద్యోగులనే ముసుగులో వస్తూ మరి ఆమె వయసు అనేది కూడా చూడకుండా దుబ్బడము, మరి ఉలగడగా మాట్లాడడము, ఈ విధంగా చేయడం వల్ల ఆమెకు గాయాలయ్యి అనంతపురం పెద్ద హాస్పిటల్లో ఎమ్మెల్సీ కూడా అయింది. సో ఎమ్మెల్సీ అయిన తర్వాత ఉన్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది. ప్రాసెస్ ప్రకారం FIR కట్టాల్సిన సందర్భం ఎంతైనా ఉంది. తర్వాత ఈ అనంతపూర్ జిల్లాలో 14 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఉన్నారు. మరి ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు, మళ్ళీ సామాన్య ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. మరి వీళ్ళంతా కూడా మరి లా చట్టం అందరికీ వర్తిస్తుంది. మరి చూచి చూడనట్లు ఉండడము బాధాకరమైన విషయము. కాబట్టి పైగా ఈ అనంతపూర్ జిల్లాలో మహిళల మీద అంటే 15-16 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు వయసు గల వ్యక్తులపైన అనేక రకరకాల దాడులు, ఏదో ఒక హింస రకరకాలుగా చోటు చేసుకుంటూనే ఉన్నాయి. మరి నేను ఇంతకుముందు మాట్లాడినట్లే సంబంధిత అధికారులు ఈ జిల్లాలో చాలామంది ఉన్నారు. మీరు కూడా కళ్ళు తెరవాలి. లాండ్ ఆర్డర్ అనేది చురుగ్గా పనిచేయాలి. కొంతమందిది కాదు లాండ్ ఆర్డరు. లాండ్ ఆర్డర్ అనేది చాలా పవిత్రమైనది, అది అందరిది లాండ్ ఆర్డరు. మరి పోలీసు వారు కూడా ముందంజలో ఉండి న్యాయ విచారణలు శాఖపరంగా చట్టమైన పరిధిలో తగు చర్యలు తీసుకోవాలి. తర్వాత మధ్యతరగతి కుటుంబాలపైనే ఈ విధంగా జరగడం అనేది బాధాకరమైన విషయము. ఎందుకంటే ఉన్నతమైన కుటుంబాలపైన, ఉన్నతమైన వ్యక్తులపైన దాడి చేయరు. ఎందుకంటే వాళ్ళకి పొలిటికల్ పవర్ ఉంటుంది, మరి అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్టింగ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళని చూచున్నట్లు వాళ్ళ కనసన్నల్లో జరుగుతున్నటువంటి తరుణము. అయితే ఐడి కార్డులు అనేవి ముఖ్యము. ఐడి కార్డులు లేనిది, ఎవిడెన్స్ లేనిది ఒక ప్రభుత్వ ఉద్యోగం అనుకొని మరి మున్సిపల్ కమిషనర్ ముసుగులో ఉంటూ ఈ విధంగా చేయించడం అనేది దారుణమైన విషయము. మరి ఇది ఇలానే కేసు కట్టుకోకుండా మరి ఎవరైతే ఆ మహిళని 29/5/2020 తేదీ నాడు దాదాపు 12 గంటల సమయంలో ఈ విధంగా నూకి ఒలగడిగా మాట్లాడడము ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అలా చేసిన వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుని FIR కట్టవలసిందిగా కోరుతున్నాము. అలా కట్టుకోకపోతే అనంతపూర్ జిల్లానే కాకోకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాలను కలుపుకొని జేఏసీ, ఏసీ, ఏపీ ఎంఆర్పిఎస్ లాంటి సంఘాలన్నీ కూడా ధర్నా చేస్తాయి, రోడ్డు మీదకి వస్తాయి. కాబట్టి మేము ప్రధానంగా అడగడం ఏంటంటే, ఈ అనంతపూర్ జిల్లాలో అక్కడక్కడ ఇంకా జరుగుతూనే ఉంటాయి. మాలాంటి సంఘ నాయకులు బయటకు వచ్చి జరుగుతున్నటువంటి విషయాల్ని ముందు పెడుతున్నప్పుడు కూడా మరి చూస్తున్నట్ల డిలే అవడం ఇది బాధాకరమైన విషయము. తర్వాత ఇదేదో పేపర్ల విషయాన్ని తీసుకుంటే మరి చెత్తకుండీల్లోన రోడ్ల మీద ఇంకా కొన్ని కొన్ని త్రిపుల్ ఎక్స్ దాని పరిధిలో కూడా హోటల్లో, త్రిపుల్ ఎక్స్ హోటల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దానిని అరికట్టాలని, దానిని కట్టడి చేయాలన్నటువంటి ఆఫీసర్లు ఎవరన్నా ఉంటే దానిపైన తగు చర్యలు తీసుకొని విచారణ చేయండి, దానిపైన శాఖపరమైన చర్య తీసుకోండి. కానీ మరి ఇవి ఈరోజు చూస్తే గిన అక్కడక్కడ అనంతపూర్ జిల్లానే కాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా పేపర్లు పోతానే ఉన్నాయి. మరి మీరు ఏం చేసినట్లు అంటే మీకు అవి కనపడట్లేదు అంటున్నా. పైగా మీ ఇండ్ల ముందే ఉన్నాయి కదా, మీ కాంపౌండ్ చుట్టూనే ఉన్నాయి. మరి మీరు చూసుకోండిరా, అందరికీ తెలిసిన విషయమే ఇది. మరి ఆ విషయాల్లో మీరు చురుగ్గా పనిచేయాలనుకుంటే ఇట్లా సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కాదు. అయితే ఏదైతేనేమి మరి తక్షణమే ఇప్పుడు ఈ విధంగా మేము మాట్లాడినటువంటి అంశాలపైన తగు చర్యలు సంబంధిత అధికారులు అందరూ కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏపీఎంఆర్పిఎస్ రాయలసీమ జిల్లాల అధ్యక్షుడు సాకే వన్నూరు అనేటువంటి నేను తెలుపుతూ సెలవు తీసుకుంటాను.